హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బాబా వాళ్ళ ఊరికి వచ్చాం. వాళ్ళ పొలాన్ని చూపిద్దామని వచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇదంతా మక్కి చేను అన్నట్టు. ముందట ఏమో ఏమో చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఏమో చేస్తుండు. అక్కడ మా తమ్ముడు ఉన్నాడు. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చెట్టుకే పువ్వులు పూస్తున్నాయి.
Hi friends, welcome to my channel. చూడండి చాలు బాగా గ్లో ఉంది.
అటు చూడండి గడ్డి వాము ఉంది.
ఇటు చూడండి,
అటు మీరు, నేను ఒకటి చూపిస్తాను, మీరు చూస్తే షాక్ అయిపోతారు.
హలో ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్. ఇది మన పొలం చూడండి, ఎంత
చూడండి కొత్తిమీర చెట్లు ఎంత బాగున్నాయో.
చూడండి.
గోంగూర కూడా ఉందండి. కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ మా బాబాయ్ నీళ్లు పడుతుండు. ఇగో గడ్డి వాము అని చెప్పాను కదా, ఇదే ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇంకో అక్కడ మా వాళ్ళు అందరు ఉండారు ఫ్రెండ్స్, చూడండి. అంగో వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఎంత మంచి చిక్కుడుకాయ చెట్టు, బీరకాయ చెట్లు ఉన్నాయో చూడండి. నెక్స్ట్ మీకు ఒక అద్భుతం చూపిస్తాను లాస్ట్.
లాస్ట్ బేటా.
ఇంకో ఇక్కడ చూడండి బర్రెల కోసం షెడ్ అండి,
హలో అండి,
డైరీ ఫామ్ అండి. ఎంత పెద్ద డైరీ ఫామ్ చూడండి.
ఇల్లు మొత్తం నీళ్ళు అండి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ చూడండి మీరు.
నీళ్ళు పంపుకాడ
నెక్స్ట్ అక్కడ కొంగలు చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయి. అక్కడ వాటర్ పోయేది ఉన్నదండి. ఇక్కడేమో గడ్డి మొత్తం ఆవులకి. ఇక్కడ అక్కడేమో మట్టి చెట్టు, ఇక్కడ కూడా అవే మట్టి చేను. ఇదంతా మొత్తం నీకు ఇంకా క్లోజప్లో చూడడానికి చూడండి
అడిగి పోదామా?
ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మీరు, అక్కడ ఒకటి నీళ్ళలాగా ఫ్రెష్
ఆగు.
ప్యూర్ గంగా వాటర్ అండి. ఇప్పుడు మా తమ్ముడు తాగుతారు చూడండి ఎంత బాగుంటుందో. ఇది తాగితే మనకు ఆరోగ్య సమస్యలు ఏవి రావండి. వేరే కల్తీ వాటర్, గంగ నుంచి కల్తీ కల్తీ వాటర్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే చాలా క్లమ్జీ క్లమ్జీగా మొత్తం కెమికల్స్ అవన్నీ కలిపి ఉంటాయండి.
చూడండి, ఇక్కడ చూడండి.
అందుకని ఈ వాటర్ మంచిదండి. ఇవి చెట్లకి మంచిది, మనకు మంచిది.
మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఫస్ట్ కంకి కాకముందు ఇలా రెడ్గా ఉంటాయండి. తర్వాత కొంచెం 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 ఇలా గ్రీన్ కలర్ అయిపోతాయండి. ఈ గ్రీన్ కలర్ అయిపోయే తర్వాత మొత్తం ఎల్లో కలర్ వస్తుంది కదా, అప్పుడు మనం వాటిని తినచ్చండి. ఎంత పెద్ద చేను చూడండి. ఇవి చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి.
సరే అయిపోతాయి అన్నీ.
అటు దిక్కు ఇంకా పెరగలేదండి. చూడండి ఎంత బాగుందో ప్రకృతి.
గజ్జి ఒకసారి.
ఇటు చూడండి, ఇటు కూడా మాదే అండి.
అటు పోదామా?
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా పొలం.
చూడండి ఎంత బాగుంది. అక్కడి నుంచి మా బావ చూడండి ఎంత ఉరికొస్తుండో.
ఎంత పెద్ద పొలం చూడండి. అక్కడి నుంచి ఇక్కడి వరకు మాదే పొలం.